యానన్నా నీకు మాటలు రావా? డైమండ్ ఎక్కడుంది?
కింద మూడున్నాయి సార్.
ఎక్కడ దాచారో చెప్పండి రా diamond.
This is child harassment, Kalyan. If the media gets to know, we'll be in big trouble.
నిజంగానే నన్ను విడిచిపెట్టిపోతావురా?
బేబీ, మన బజార్ అంతా బాగా అయిపోయింది కదా. అయినా నేను జిందగీ భర్ వదిలేసి వెళ్ళిపోతా అనుకుంటున్నావా? అనే అలా వెళ్ళి ఇలా వస్తా.
నేను బాధపడేది నా గురించి కాదు, నువ్వు నాకంటే ప్రాణంగా చూసుకుంటున్న సిమ్రన్ గురించి.